హాయ్ ఫ్రెండ్స్, నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా shivaparvathula kalyanam next వీడియోలో అప్లోడ్ చేస్తానని. ఇదే shivaparvathula kalyanam video. కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. శ్రీ shivaparvathula kalyanam చిన్మయ మిషన్ ఆదోనిలో ఎంతో చక్కగా అందంగా ఉన్నారు స్వామివారు అమ్మవారు అయితే. చూస్తున్నారా ఈ వీడియోలో మీకు shivaparvathula kalyanam ఎలా జరిగింది అనేది నేను చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి చిన్మయ మిషన్ వచ్చేసి కర్నూలు డిస్టిక్ ఆదోనిలో ఉందన్నమాట. అది ఎక్కడంటే తిరుమల నగర్ దగ్గరే. ఇది కూడా ఆర్ట్స్ కాలేజ్కి ఇంకా ముందుగానే వస్తుంది చిన్మయ మిషన్ వచ్చేసి. కళ్యాణం అయితే చాలా బాగా జరిగిందండి. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనుకోండి. కళ్యాణం చాలా బాగా జరిగింది. కళ్యాణం తర్వాత అందరికీ భోజనాలు అయితే పెట్టారు. స్వామివారి కళ్యాణం అయితే ఎంతో చక్కగా మేళ తాళాల మధ్యలో జరిగింది. అందరూ చూడాలనుకుంటారు కానీ కొంతమంది చూడడానికి వెళ్ళలేరు. అందుకోసం నేను వాళ్ళ కోసం ఈ వీడియో తీసి పెడుతున్నాను అనమాట. తలంబ్రాలు, ముత్యాల తలంబ్రాలు ఎంతో అందంగా ఉన్నారు అమ్మవారు స్వామివారు అయితే. నాకైతే కళ్యాణం చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదనుకోండి, అంత అందంగా ఉన్నారు స్వామివారు అమ్మవారైతే. చాలామంది చూడాలనుకుంటారు కానీ అందరికీ అదృష్టం దొరకదు కదండి. మనకు అదృష్టం ఇలా అయినా దొరుకుతుంది అని అనుకోవాలి. వీడియోలో చూసేవాళ్ళు డైరెక్ట్గా చూడకపోయినా వీడియోలో చూస్తున్నామని సంతోషపడతారని ఈ వీడియో పెట్టానన్నమాట. ఇంతే ఇంకే video. Thank you. Please like, share and subscribe our YouTube channel.